tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 6 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిని వెంటనే పరిష్కరించనున్నట్లు కూడా తహసీల్దార్ తెలియజేశారు. tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కొలకలూరు నుంచి ట్రాన్స్ఫార్మ్ విషయంపై ఒక అర్జీ వచ్చిందని, అలాగే కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి అంటూ ఇంకొకరు అర్జీ ఇచ్చారని, వీటికి సంబంధించి విద్యుత్ డివిజనల్ ఇంజనీర్కి పంపించడం జరిగిందని చెప్పారు. అలాగే సర్వేకు సంబంధించి 4 అర్జీలు వచ్చాయని, వీటిని సకాలంలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ కేవి గోపాలకృష్ణ తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మొత్తం 6 అర్జీలు అందినాయి. అందులో 2 ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నాయి. కోపల్లె గ్రామంలో పక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్ ద్వారా నిప్పురవ్వలు ఎగసి ఇంటి మీద పడుతున్నాయి అనేది ఒక గ్రీవెన్సు. అట్లాగే కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయని కొలకలూరులో నుంచి ఒక గ్రీవెన్స్ వచ్చింది. ఈ రెండు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం. వాళ్ళకి పంపించి దాన్ని నిర్ణీత పద్ధతిలో నిర్ణీత సమయంలో దాన్ని పరిష్కారం చూపిస్తాం. అట్లాగే సర్వేకి సంబంధించి 4 అర్జీలు వచ్చాయి. మొత్తం ఈరోజు 6 అర్జీలు అందినాయి. 6 కూడా సకాలంలో పరిష్కరిస్తాం.